Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో AP TET మరియు డిఎస్సిలో వచ్చే ముఖ్యమైన నానార్థాలు తెలుసుకుందాం. ముందుగా భారతి భరతమాత సరస్వతి, జగతి లోకం భూమి జనం, రాజు ప్రభువు చంద్రుడు ఇంద్రుడు, గురువు ఉపాధ్యాయుడు తండ్రి, పురోహితుడు బృహస్పతి రక్షకుడు, కులం వంశం జాతి ఇల్లు, గంధము సువాసన గర్వము, సమయం కాలము ప్రతిజ్ఞ సిద్ధాంతము, కళ చదువు శిల్పం చంద్రునిలో పదహారో వంతు, దక్షిణ ఒక దిక్కు సంభావన, కన్ను నేత్రము చూపు, తల్లి మాత పూజ్యురాలు పెద్దది, ఆశ దిక్కు కోరిక, పేరు కీర్తి నామధేయం అధికారం, చీకటి దుఃఖము అంధకారం, గాలి వాయువు జంతురోగం, సమయం కాలం మరణం, జనని తల్లి దయ ఒక జాతి గబ్బిలము, మతి బుద్ధి తలపు ఇచ్చ, ధర్మం యాగం పుణ్యం న్యాయం, కను చూచు ప్రసవించు తెలియు, పలుకు నింద ఖండము మాట్లాడు, పురం పట్టణం దేహం ఇల్లు, కన్ను నేత్రం దర్శనం బండి చక్రం, ఉత్సాహం ప్రయత్నం కోరిక, క్షేత్రం పుణ్యస్థానం చోటు, దక్షిణం దిక్కు సంభావన, వర్షం వాన సంవత్సరం మబ్బు, దిక్కు దిశ శరణం, వడి వేగం శౌర్యము, దిక్కు దిశ ఆధారం, సకల సర్వము నిండైనది, పాదం చరణము మధ్యపాదం కిరణము, దేశము భాగము రాష్ట్రము.
రెక్క పక్షము చేయి. వీడు విడిపోవు ఇతడు పురము. వాడు అతడు వాడిపోవు ఉపయోగించు. చైతన్యం ప్రాణం తెలివి. మదనం తపన ఉమ్మెత్త. సుఖం సంతోషం సౌఖ్యం స్వర్గం. క్రతువు యజ్ఞం పని. మధువు తేనె జలము. వదరు సొరకాయ ప్రేలు చెప్పు. పర్వం పండుగ సమూహం భాగం. తూలిక చిన్న ఈక చిత్రలేఖనపు వనరు కుంచె పరువు. ఆకు పత్రం తమలపాకు. భూమి నేల దేశం. గ్రహం రాహువు చర. అమృతం నీరు పాలు నెయ్యి సుధ. పూరి తినే పదార్థం గడ్డి ఒక నగరం. కాలం చావు సమయం. మాట నింద పదం. వస్తువు విషయం నిమిత్తం. బట్ట వస్త్రం పటం. ప్రతి నకలు సమానమైన. అందం సౌందర్యం అలంకారం విధం. గుణం స్వభావం వింటినారి. వరద వెల్లువ ఒక నది దుర్గా. సీమ పొలిమేర ప్రదేశం పొలము. కాపు కాయలు కాయడం కావలివాడు రక్షణ. పండు ఫలం ఫలించు పవ్వళించు. మిత్రుడు స్నేహితుడు సూర్యుడు. ఈత ఒక చెట్టు ఈదడం. బాస ఒట్టు ప్రమాణం భాష. చీరు పిలుచు గోకు చీల్చు. రసము జలము రుచి పసరు. లెస్స యోగ్యం శ్రేష్టం క్షేమం. అంగం అవయవం భాగం శరీరం. విహంగం పక్షి బాణం మబ్బు. శ్రేయం ధర్మం శుభం మోక్షం. శిఖ సిగ కిరణం మంట. కీడు అపకారం మాలిన్యం తప్పు.
లుబ్ధకుడు వేటగాడు, దురాశాపరుడు. నెమ్మి ప్రేమ, నెమలి, సంతోషం. మెయ్యి దేహం, విధం, ప్రక్క. వల ప్రేమ, జాలం, ఉచ్చు. జీవనం బతుకు, నీరు. ఆశ దిక్కు, కోరిక, నమ్మకం. ధార క్రమము, నీటి చాలు, వితరణం, కత్తి అంచు. ధర్మం పుణ్యం, స్వభావం, న్యాయం, ఆచారం, నీతి. వంశం కులం, వెదురు, పిల్లనగ్రోవి. నరుడు మానవుడు, అర్జునుడు. ఫలము పండు, ప్రయోజనం, ప్రతిఫలం. భూతము ప్రాణి, పిశాచము, సత్యము. దిక్కు దిశ, ఉపాయం, మార్గం. వర్షం వాన, సంవత్సరం. నామం పేరు, బొట్టు. వాహిని నది, సైన్యం. లోకం జగత్తు, చూపు, గుంపు. సమయం కాలం, మరణం. ధర భూమి, రక్తనాళము, వెల. పంక్తి వరుస, గౌరవము, పది అను సంఖ్య. తారక నక్షత్రము, కంటి నల్లగుడ్డు. చుక్క తార, తారక, నక్షత్రము, రిక్క. గగనం శూన్యము, ఆకాశం, దుర్లభమైనది. తార నక్షత్రము, వాలి భార్య, కంటి నల్లగ్రుడ్డు. తల శిరస్సు, చివర, గుంపు, చోటు. కాలం సమయం, నలుపు, చావు, కోయిల. కన్ను నేత్రము, చూపు, బండి చక్రం. రామ శ్రీరాముడు, మనోహరమైనది, స్త్రీ. విభుడు ప్రభువు, శివుడు, బ్రహ్మ. కను చూచు, వెదకు, జన్మనిచ్చు. దళం ఆకు, భాగం, దండు. ఫలం పండు, కార్యం, పరిణామం. శ్రీ లక్ష్మి, సంపద, సాలెపురుగు. ఖగము పక్షి, గాలి. మధువు చైత్రమాసం, తేనె. ఘృతము నెయ్యి, నీరు.
పయనము ప్రయాణము, అభినిర్యాణము గమనము. అమృతం సుధ, పాలు, నెయ్యి, ఉదకము. కాంచుట కాచుట, వేడి చేయుట, రక్షించుట. పలుకు మాట, తునక. అంబకము కన్ను, బాణము. ప్రజ ప్రజలు, సంతానము. ఉల్లాసం సంతోషం, ప్రకాశం, ప్రారంభం. చేరువ సమీపం, అంతకము. నూతనం క్రొత్త, నవ్యం. కాలం మరణం, సమయం. కృషి ప్రయత్నించుట, ఉద్యోగం. కవి కవిత్వం రాసేవాడు, నీటికాకి. కృషి ప్రయత్నం, వ్యవసాయం. కృష్ణ నీలం, ద్రౌపది, శ్రీకృష్ణుడు. గురువు బృహస్పతి, ఉపాధ్యాయుడు. టీకా వివరణ, మందు. పూనిక యత్నం, సన్నాహం. దృక్పథం అభిప్రాయం, మార్గం. సుతరాం ఏమాత్రం, ఏ కొంచెమైనా. నిర్మాణం ఆకృతి, కల్పన. పాదు కుదురు, ఆవాసం. ఎండ వెలుగు, ఆతపం. కాయం శరీరం, గురి, స్వభావం. కొండ గిరి, అద్రి, అచలం. ఆశ ఆకాంక్ష, బాణం. జాడ విధం, ఆచూకీ, దారి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.